గత ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో అరాచకం రాజ్యం వెళ్ళింది ముఖ్యంగా మున్సిపాలిటీకి సంబంధించి టౌన్ ప్లానింగ్ సెక్షన్ అనేది అవినీతి నిలయంగా మారింది ఇష్టాను రాజ్యం బిల్డింగ్లు కానీ వాణిజ్య సముదాయాలు కానీ నివాస గృహాలు కానీ నిర్మించుకుంటకు పర్మిషన్లు ఇచ్చేసి ఎటువంటి నిబంధనలు కానీ రూల్స్ కానీ పార్కింగ్ ప్లేసులు కానీ సెట్ బ్యాక్స్ కానీ వదలకుండా నిర్మించకుండా అనుగుణంగా ప్లాన్లు ఇచ్చినారు ప్లాన్లకు విరుద్ధంగా కూడా నిర్మాణాలు చేయడం జరిగింది అందు చక్కటి ఉదాహరణ ఇప్పుడు కట్టేటువంటి వాణిజ్య స వాణిజ్య సముదాయం ఇది గాంధీ రోడ్డు సూర్య రోజు కూడలిలో కార్నర్లో ఉంది ఇక్కడ ఎప్పుడు ట్రాఫిక్ రద్దీగా ఉంటది ఇక్కడంతా ఈ షాపింగ్ కాంప్లెక్స్ దాదాపుగా కిందనే ఒక పది రూములు ఉన్నాయి పైన పది రూములు మూడు అంతస్తులు కట్టారు ఇక్కడ ఎక్కడే కానీ పార్కింగ్ పెట్టుకునే దానికి లేదు ముందుగానే ఈ వీధి రద్దీ డాక్టర్లు కాలేజీలతో బిజినెస్ కమర్షియల్గా ఉంటూ ఎంతో రద్దీగా ఉన్నటువంటి ఇటువంటి వీధిలో ఏమాత్రము నిబంధనలు పాటించకుండా పర్మిషన్ ఇచ్చి అందుకు అధి అధికారులు అప్పటి పాలక వర్గము అప్పటి పాలక వర్గం ఇప్పుడు ఉంది అప్పుడు స్థానిక అప్పుడున్న శాసనసభ్యులు వైస్ చైర్మన్ బంగారెడ్డి మిగతా అందరూ కలిసి కౌన్సిల్ అంతా కలిసి దీనికి అనుమతి ఇచ్చి ఈ ఈ కష్టాన్ని ప్రొద్దు ప్రజలకు రుచి చూపిస్తున్నారు ఈ ట్రాఫిక్తో మీరు కష్టాలు పడండి మీరందరూ ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్యలను అనుభవించండి మీ కర్మకు మీరు పోండి అని ప్రొద్దుటూరుని వదిలేశారు ప్రొద్దుటూరు ప్రజల్లో ముఖ్యంగా ఏసీపీ మునిరత్నం మునిరత్నం ఈ అరాచకానికి అంత కారణం దాదాపు ఇటువంటి నలభై ప్రాపర్టీస్ కు అనుమతులు ఇచ్చి ప్రొద్దుటూరులో ట్రాఫిక్ అస్తవ్యస్తం కావడానికి ఎటువంటి నిబంధన లేకుండా అవినీతికి పాల్పడి ఇంతటి అవినీతి అధికారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూసిన్నారు ప్రొద్దుటూరు మున్సిపల్ చరిత్రలో ఇంత అవినీతి అధికారి వచ్చిన్నాడు అటువంటి వ్యక్తి పర్మిషన్ ఇచ్చాడు ఇప్పుడు కూడా ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నాడు ఇక్కడికి రావయే బిల్డింగ్ దగ్గర కంటే రావడం లేదు ఈ మునిరత్నం ప్రొద్దుటూడు ప్రజా కంటకుడు ద్రోహి ఇటువంటి వ్యక్తులను బహిరంగంగా ఉరి తీయాల ఈ ప్రొద్దుటూరు ప్రజల జీవితం అస్తవ్యస్తం కావడానికి ఈ మునిరత్నం కారకుడు ఇటువంటి అధికారులు ఇక్కడికి తెచ్చిన నాయకులు ఇక్కడ కొనసాగించినందుకు నాయకులు సిగ్గుతో తొలగించుకోవాల్సిన అవసరం ఉంది ఇటువంటి వ్యక్తితో చట్టాపటాలు వేసుకొని ఇష్టానుసారం అనుమతులు ఇచ్చేసి అంతా కూడా అస్తవ్యస్తం చేశారు కాబట్టి దీనిపైన కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కమిషన్ కానీ వెంటనే చర్యలు తీసుకొని ఈ నిర్మాణాన్ని నిలిపివేసి ఈ నిర్మాణం నాన్స్ ప్రకారము ఎటువంటి చట్ట చట్టాలు నిబంధనలు ఆ నిబంధనల ప్రకారమే కొనసాగించాలా మిగతా భాగాన్ని వెంటనే తొలగించాలని కమిషనర్ గారిని కోరుతున్నాము ముఖ్యంగా దీనికి అనుమతి ఇచ్చినటువంటి ఏసీపీ మునిరత్న వెంటనే చర్య తీసుకొని తగిన విధంగా శిక్షించే దాన్ని కేసు పెట్టాల్సి బిల్డింగ్ యజమాని మీద కాదు మునిరత్న మీద కేసు పెట్టాలా ఇది కట్టేదానికి కట్టించడానికి సహకరించిన మునిరత్నం మీద కేసు పెట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ బిల్డింగ్ యజమానులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అయ్యా మీరు చట్ట ప్రకారం చేయండి ప్రొద్దుటూరు ప్రజలు కా కాపాడండి చిరుపురం అనే ప్రొద్దుటూరును అస్తవ్యస్తం చేసినటువంటి వ్యక్తి మున్వెత్తాము అప్పటి అధికారులు కాబట్టి వెంటనే తమ చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ నిర్మాణాన్ని వెంటనే తొలగించాలని కమిషనర్ గారిని కలెక్టర్ గారిని మిగతా అధికారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను గతంలోకి ఇప్పటికీ ఐదేళ్లలో పొద్దుటూరులో ట్రాఫిక్ దిని పెరుగుతూ పెరుగుతూ పోతుంది అదే విధంగా ఇక్కడికి వచ్చే వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడికి వచ్చే అధికారులందరూ మామూలుగా అలవాటు పడి ఎవరైనా కానీ ఎక్కడైనా బిల్డింగ్ కట్టాలని అడిగినా రూల్స్ ప్రకారము దాని పద్ధతి ప్రకారము తీసుకోకుండా వాళ్ళకి లంచం వచ్చే చాలు ఎవరికైనా పర్మిషన్ ఇస్తామని ఈరోజు పొద్దుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్లానింగ్ టవర్నమెంట్ అధికారులు అయితే కానీ గతంలో ఉన్నటువంటి అధికారులు ఇప్పుడు కంటిన్యూగా ఎప్పుడు గతంలో ఐదేళ్ళ కింద దీనికి పర్మిషన్ ఇచ్చారు మున్సిపాలిటీ ప్రాపర్టీ పర్మిషన్ ఇచ్చారు అప్పటి నుంచి ఇదే పని జరుగుతూనే ఉంది మా దృష్టికి నిన్న నిన్న మొన్న ఆల్రెడీ మా దృష్టికి తీసుకోవడం జరిగింది ఇక్కడ ప్రజలకు కానీ ఇక్కడ వాటర్ సౌకర్యం కాలువలు మురికి కాలువ కూడా పూర్తి చేసి ఇటు ఉన్న బిల్డర్ కానీ తర్వాత అధికారులు కానీ పట్టించుకోకుండా ఈరోజు ట్రాఫిక్ అస్తవ్యస్ం అంటే దగ్గర దగ్గర ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై రూములు పెట్టినారంటే ముప్పై రూములు అంటే బండ్లు దగ్గర దగ్గర వంద రెండు వందల బండ్లు ఇప్పుడు ఎక్కడ ఎక్కడ స్టాపింగ్ చేయాలో ఎక్కడ పెట్టాలో పార్కింగ్ ప్లేస్ కూడా లేకోకుండా ఈ రోజు బిల్డింగ్లు ఏమైనా కడుతున్నారు ఈ దీనివల్ల వల్ల రోజుల్లో రోజు రోజుకు దినదినము ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది ఈ ఐదేళ్ల కాలంలో దగ్గర దగ్గర వంద వంద బిల్డింగ్ దాని పర్మిషన్ ఇచ్చారు అక్రమం కంటే అక్రమంగా ఎక్కడ కానీ టౌనింగ్ ప్లానింగ్ అధికారి చర్యలు తీసుకోకుండా ఎక్కడ కావాలంటే ఎక్కడ మామూలుకు అలవాటు పడి ఈ రోజు అన్ని రకాల బిల్డింగ్లు పర్మిషన్ ఇచ్చి ప్రతిరోజు ఈ రోజు కౌన్సిల్ మీటింగ్ పెడితే మున్సిపల్ కౌన్సిల్లో వైసీపీ కౌన్సిల్ ఈ రోజు వాళ్ళు అంటే సమానం చెప్పలేని పరిస్థితి వైసీపీ కౌన్సిల్ ఉండి అధికారంలో ఉండి మా మా లో ఓ బిల్డింగ్ కడుతున్నారయ్యా దీనికి అసలు పర్మిషన్ విరుద్ధంగా కడుతున్నారు దాని మీద చర్యలు తీసుకోవాలంటే మామూలుగా అలవాటు పడిన అధికారులు చర్యలు తీసుకోకుండా ఈ రోజు అస్తవ్యస్తం చేశారు కాబట్టి దీనిపై చర్య తీసుకోవాలని అధికారులు తెలుపు చేసుకుంటున్నాం